చదవబడినటువంటి వాక్యాన్ని బట్టి
స్తోత్రం, స్తోత్రం.
ఏగా
అయా మేము నాయన సమస్తాన్ని కలిగజేసినటువంటి దేవాతి దేవా, ఇదిగో నీ వైపు మేము కన్నులెత్తుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఇదిగో నాయన జాన్ గారిని ప్రేమించి ప్రభువా మీరు ఇచ్చినటువంటి ఈ నూతన వాహనాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
స్తోత్రం, స్తోత్రం. వందనాలు. స్తోత్రం.
ఇదిగో నాయనా దీని యొక్క ప్రయాణములో ప్రభా, బిడ్డలు వెల్లుట్లో వచ్చుట్లో అయా సహాయము కొరకు ప్రభా నాయన, కాపుదల కొరకు ప్రభా, రాకపోకల్లో నీ యొక్క కాపుదల కొరకు నాయన, ఇదిగో నాయన దైవజనుల సమక్షంలో అయా నాయన ఈ నూతన వాహనాన్ని ప్రతిష్ఠ చేయుచుండగా అయా నాయన మీరు కాపుదలలో భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్. స్తోత్రం. ఆమేన్. స్తోత్రం.
అయా మీరు ఇచ్చిన వాగ్దానం నీ రాకపోకల్లో యెహోవా నీకు తోడుగా ఉంటానన్నారు. అటు రీతిగా ప్రభు నాయన ఈ ప్రయాణాల్లో నాయన ఇది మొదలుకొని ప్రభు నాయన వ్యాపారంలో మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్.
సహాయం దయచేయండి నాయన, నీ రెక్కల కింద బిడ్డలకు భద్రపరచు.
స్తోత్రం.
దీని ద్వారా నీకు మహిమ కలగటానికి ఇక్కడ ప్రభు నీ నామములో మేము ప్రభు ప్రార్థిస్తుండగా నాయన నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావాలు ప్రభువా.
హల్లెలూయా. ఆమేన్. లార్డ్. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఇదిగోనైనా ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా ఈ కార్యక్రమాన్ని బట్టి నిన్ను స్తుతించడం ఎంతో గొప్ప భాగ్యం ప్రభువా, నిన్ను ఘనపరచడం ఎంతో గొప్ప భాగ్యం ప్రభువా నాయన.
స్తోత్రం,
నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం.
వారు ప్రభువా నీ నామములో ఎదుగుతుండగా ఇదిగోనైనా ఎన్నో సంవత్సరాల నుండి వారి వయస్సులో రక్షణ పొందినప్పటి నుండి నాయన ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరిగించారు తండ్రి.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
నీ నామ ఘనత కొరకు ప్రభు ఒక సాక్షిగా ఆ కుటుంబాన్ని నిలబెట్టుకున్నందుకు వందనాలు తండ్రి.
ఆమేన్. Praise Lord, praise Lord.
ప్రత్యేకంగా ఇది మొదలుకొని వారి బిడ్డల బిడ్డలు కూడా ప్రభు ఇటువంటి కార్యక్రమాలు నిన్ను ఘనపరిచేటువంటి కార్యక్రమాలు నాయనా ప్రభు ఏది కలిగినప్పటికీ కూడా నాయన నిన్ను మహిమపరిచేటట్లుగా ప్రభు.
ఓపెనింగ్ చేస్తున్నాం. అందరూ చప్పట్లు కొడదాం.
Hallelujah, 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 hallelujah.
Hallelujah, hallelujah, hallelujah. Praise Lord, praise Lord. స్తోత్రం, స్తోత్రం.
ఎందుకు?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. అందరూ అందరూ తెలుగు తిరగండి. స్తోత్రం, స్తోత్రం.
అవన్నీ నువ్వే కట్ చేయొద్దని.
మీ అమ్మ ఈ కట్ చేయకూడదమ్మా, ఈ డెకరేషన్ ఉంటే అలాగే.
అవి కట్ చేయకూడదు.
తర్వాత ఎలా దగ్గర మీ ఇష్టం, మొత్తం కట్ చేసుకోవచ్చు, కాదు మీరే కట్టుకోవచ్చు.
నువ్వు తోలుదాను ఫస్ట్, నువ్వు తోలుదేనమ్మా,
వ్యాన్ మీది కదా,
Praise Lord, praise Lord.
cut చేయకూడదు.
మీ అందరూ వెళ్ళిపోయే వాళ్ళమే.
వచ్చే.
తోటి విషయం.
ఆ.
ఆయన ఆయన.
గురు కూర్చోండి.
నాన్న తర్వాత దిగానే నన్ను ఎక్కాను.